ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ నాకెందుకు పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది లేదండి ఇంకా ఎన్ని రోజులు ఈ సెకండ్ షిఫ్ట్ లు ఉండచ్చింటే ఆరిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతి లక్ష్మి బాగా వాట్ పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు నేను వద్ద కలవట్లేదే వాటర్ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశాను అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవడుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కాదు రాను ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం

ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలను వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఒకసారి నన్ను ఎలా ఎలా ఒకసారి నడు మీద ఇలా ఇలా ఎలా అను ఇక్కడ ఇలా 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 నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పొలకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురుచూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది ఇప్పుడు అదే అంత పిచ్చితనంలో కనిపిస్తున్నానా ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునే సరికి గాల్లోకి ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి కి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్

నాన్న టైం కి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఎప్పుగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ హోతే భేజ్ సింగే లడ్కీకో డోన్ వరీ ఆ లడ్కీ అచ్చి అచ్చి కామ్ కర్ రీ హై ఓకేనా ఓకే థాంక్యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం ఏంటే సార్ లోపల వెయిటింగ్ బాంచురే బాంచు నీ నడుము వందనం నీ అందని రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను బోర్ కుట్టేసానా నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎట చేసుకుంటావు పెళ్ళి నేను వేస్ట్ చేని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీర్పొద్ది నాది మోస్ కాదు ఫ్రెండ్ గా మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ మ్యారీ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बहुत रंग तो वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एक कर तीस कल तो तीस कल रहा हम एकड़ कर की हम्म हम మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి చేస్తున్నా వాణ్ణి ఎలాంటారేట రోజు నువ్వు వస్తుంది ఎందుకేనా చాలా ఇంకా కావాలా నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లి చేయడానికి అనుకున్నారా వాడు ఇట్లా బోల్రా ఇట్లా ఇట్లా బోల్